గోంగూర మటన్ ఎలా తయారు చేయాలి అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ ఉల్లిపాయలు తీసుకొని రెండు ఉల్లిపాయలు తీసుకొని వేయించుకోవాలండి. వేయించినాక మంచిగా ఏగాలి. వేగినాక ఉప్పు కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గినాక తర్వాత మటన్ ముక్కలు కుక్కర్లో ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలండి. కూరలో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలాగా కాస్త మూత పెట్టి ఉన్నాక ఉడికినాకండి ఉడికినాక తర్వాత గోంగూర వేయాలి. గోంగూర మసాలా ఈ రెండు కలిపి వేసుకుంటే మంచిగా ఉంటుందండి. కలిపేసి శుభ్రంగా ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇట్లా అండి కర్రీ చూడండి మంచిగా ఉడుకుతుంది. ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్గా ఉంది చూసారా, టేస్ట్ కూడా అదిరిపోయిందండి చక్కగా. ఇంకా ఉడికితే ఇంకా బాగుంటుందండి. ఇంకా ఉడుకుతుంది. తర్వాత పక్కనేమో మటను మటను ములక్కాయ అండి. ఇది మటను ములక్కాయ కూడా చూడండి చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది.